నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఓరుగల్లు కన్నీరు, ఖమ్మం మున్నేరు, రెండు నగరాలను ముంచెత్తిన వరద, 24 గంటలు దాటిన నీళ్లలోనే కాలనీలు, పునరావాస కేంద్రాలకు ముంపు బాధితులు, రాష్ట్రవ్యాప్తంగా 12 మంది మృతి, నలుగురి గల్లంతు, 4.47 లక్షల ఎకరాల్లో పంటలు జలార్పణం, కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం, రైతుల పరిస్థితి దయనీయం. ఎన్నికల్లో పోటీ ప్రాథమిక హక్కు కాదు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ముగ్గురు పిల్లల నిబంధనపై పిటిషన్ కొట్టివేసిన హైకోర్టు. తుపాను ప్రభావిత జిల్లాల్లో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని జిల్లాల కలెక్టర్లు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడా ప్రాణ నష్టం జరగకుండా చూడాలని, పశువులకు ఆపద రాకుండా చర్యలు చేపట్టాలని నిర్దేశించారు. ఎలాంటి షరతులు లేకుండా విద్యార్థులకు సర్టిఫికెట్లతో సహా అన్ని పత్రాలు వాపస్ ఇవ్వాలంటూ పలు కాలేజీలకు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ జారీ చేసిన ఉత్తర్వులపై హైకోర్టు స్టే మంజూరు చేసింది. రాష్ట్రవ్యాప్తంగా ఉన్న 794 PM Shri పాఠశాలల్లో పార్ట్ టైం యోగ ఉపాధ్యాయులు, క్రీడా శిక్షకులను నియమించేందుకు నిన్న ఉత్తర్వులు వెలువడ్డాయి. చైనాకు ఊరట, సుంకాల తగ్గింపునకు ట్రంప్ అంగీకారం, జిన్పింగ్తో భేటీ తర్వాత నిర్ణయం. క్రీడా వార్తలు. మహిళల వన్డే ప్రపంచ కప్ సెమీస్లో భారత్ ఆస్ట్రేలియాపై విజయం సాధించి ఫైనల్స్లో అడుగు పెట్టింది. నేటి సూక్తి: అందుబాటులో లేని వనరుల గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయడం కంటే మన చుట్టూ ఉన్న వనరులను సద్వినియోగం చేసుకొని విజయం వైపు నడవాలి. ఆరోగ్య చిట్కా: జీలకర్ర జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. నిన్నటి జీకే ప్రశ్న: ప్రపంచంలోనే మొదటిసారిగా సిల్క్ను ఉత్పత్తి చేసిన దేశం ఏది? జవాబు: చైనా. నేటి జీకే ప్రశ్న: భారత సుప్రీంకోర్టు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులు కానున్నారు? నేటి జీకే ప్రశ్న మరోసారి: భారత సుప్రీంకోర్టు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులు కానున్నారు?